గత 13 సంవత్సరాలుగా సాగర్ నియోజకవర్గ విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు, పేద వర్గాల వారికి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న AK ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ నియోజకవర్గం నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పనే ధ్యేయంగా హాలియా పట్టణంలో మెగా జాబ్ మేళా తేదీ 20-2-2024 మంగళవారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు. స్థలం పెన్షనర్స్ భవనం, హై స్కూల్ ప్రక్కన, దేవరకొండ రోడ్, హాలియా. మా సెల్ నంబర్ 9666229061, 9951093077. జాబ్ మేళాకి విచ్చేయుచున్న కంపెనీలు Quess Corp Limited, Threads Information Technology Private Limited, Edubridge, C7 in Tech IT Solutions, banks, DMarts, roles, software developers, data entry operator, graduate trainees, voice, non voice process executive, business development executive, loans, HR interns, pharmacist, full stack developers. Qualifications: 10th, inter, any degree, ITI, B Pharmacy, MSc, diploma, BTech, MTech, MBA, MCA. Age 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలకు. శాలరీ 15,000 నుండి 20,000. Benefits: ESI, PF, free food, transportation in some specified companies. ఇంటర్వ్యూకి తీసుకురావాల్సిన documents: resume, Aadhaar, education certificates. Job location: Sagar నియోజకవర్గం, మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్. జాబ్ మేళాకి విచ్చేయుచున్న విశిష్ట మరియు ముఖ్య అతిథులు శ్రీ కుందూరు జానారెడ్డి గారు, మాజీ సీఎల్పీ నేత, మాజీ మంత్రి వర్యులు, శ్రీ కుందూరు జైవీర్రెడ్డి గారు, శాసనసభ్యులు, నాగార్జున సాగర్ నియోజకవర్గం. ఫౌండేషన్ chairman Kattaboina Anil Kumar, BCom, MBA, ICWA, LLB, Nagarjuna Sagar నియోజకవర్గం, నల్గొండ జిల్లా.